నమస్తే అండి, నా పేరు సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ అనే Swami Vivekananda bhavajwaala అనే గ్రంథం నుండి అనేక విషయాలు తెలుసుకుంటున్నాం. అందులో ఈ రాబోయేటటువంటి చాప్టర్స్ అన్నీ కూడా శిష్యులతో సంభాషణలు అనే అధ్యాయానికి సంబంధించినవి. అందులో మొదటి చాప్టర్ గురు శిష్య సంప్రదాయం, పవిత్రమైన సనాతన విద్యా విధానం గురించి తెలుసుకుందాం. ప్రతి ఆత్మ పరిపూర్ణతను పొందుతుంది. ప్రతి జీవి ధన్యతమ స్థితిని సాధిస్తుంది. ఇంతకు మునుపు మనం చేసిన పనులు, ఆలోచనల ఫలితాలుగా మన ప్రస్తుత స్థితి ఏర్పడింది. మనం భవిష్యత్తులో ఉండబోయే స్థితి ఇప్పుడు మనం చేసే పనుల, ఆలోచనల మీద ఆధారపడుతుంది. ప్రస్తుత కర్మల ద్వారా మనం భవిష్యత్తును తీర్చిదిద్దుకునే ప్రయత్నంలో బాహ్యకారకాల నుంచి సహాయం పొందకూడదన్న నియమమేమీ లేదు. నూటికి తొంభై శాతం మందికి అటువంటి సహాయం తప్పనిసరిగా అవసరం. ఆ సహాయం అందినప్పుడు వారిలో అంతర్గత శక్తులు జాగృతమై తొందరగా పురోభివృద్ధి సాధ్యమవుతుంది. అటువంటి ప్రేరణ ద్వారా వారిలో ఆధ్యాత్మిక చైతన్యం మేలుకుంటుంది. ఎదుగుదలకు మరింత ప్రోత్సాహం లభించి అతడు మరింత పవిత్రుడై చివరకు పరిపూర్ణుడవుతాడు. అయితే ఈ ప్రేరణను మనం పుస్తకాల నుంచి పొందలేం. ఒక జీవితం మరొక జీవితం నుంచి మాత్రమే ప్రేరణ పొందగలదు, మరి దేని నుంచి పొందలేదు. మనం నిత్యం పుస్తకాలు చదవవచ్చు, గొప్ప మేధాసంపన్నులం కావచ్చు, కానీ చివరకు ఆధ్యాత్మికంగా మనం ఏమాత్రం ఎదగలేదని తెలుసుకుంటాం. ఉన్నత స్థాయిలో మేధస్సు అభివృద్ధి చెందిన ప్రతి మనిషిలోనూ అదే స్థాయిలో ఆధ్యాత్మికత కూడా అభివృద్ధి చెందాలని ఏమీ లేదు. పుస్తకాలను చదవడం ద్వారా మనం ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని పొందుతున్నామని మనం భ్రమపడడానికి అవకాశం ఉంది, పడిపోతాం. కానీ పుస్తకాలను అధ్యయనం చేయడం ద్వారా మన మీద కలిగిన ప్రభావాన్ని విశ్లేషించి చూస్తే అటువంటి అధ్యయనాల వల్ల మహా అయితే మన మేధస్సుకు కొంత ప్రయోజనం కలుగుతుందేమో కానీ మనలోని అంతరాత్మకు ఎటువంటి ప్రయోజనం కలగలేదని తెలుసుకుంటాం. మనందరం ఆధ్యాత్మిక విషయాల గురించి అద్భుతంగా మాట్లాడగలం, కానీ వాటిని ఆచరించి చూడడానికి, నిజమైన ఆధ్యాత్మిక జీవనం గడపడానికి వచ్చేసరికి మనం ఘోరంగా వెనకబడి ఉన్నాం అని తెలుసుకుంటాం. దీనికి కారణం గ్రంథాలు మన ఆధ్యాత్మిక అభివృద్ధిని వేగిరపరచలేకపోవడమే. మనలోని ఆధ్యాత్మిక చైతన్యాన్ని జాగృతపరచాలంటే ఆ ప్రేరణ మరొక జీవితం నుంచి లభించవలసిందే.
ఏ వ్యక్తి యొక్క ఆత్మ నుండి అటువంటి ప్రేరణ వెలువడుతుందో అతన్ని గురువు అని పేర్కొంటారు. ఏ వ్యక్తి యొక్క ఆత్మకు ఆ ప్రేరణ అందజేయబడుతుందో అతన్ని శిష్యుడని పేర్కొంటారు. ఇలా ముక్తిని పొందిన గురువుల మీదే మానవాళి యొక్క ఆధ్యాత్మిక అభివృద్ధి ఆధారపడుతుంది. వారు ఇతరుల దీపాలను వెలిగించడం కోసం ముందుగా వెలిగించే మొదటి దీపం లాంటి వారు. వెలుగు అందరిలోనూ ఉందన్నది నిజమే, కానీ ఎక్కువ మందిలో అది మరుగున పడిపోయి ఉంటుంది. ఈ మహాత్ములు మొదటి నుంచి దేదీప్యమానంగా వెలుగుతూ ఉండే జ్యోతులు. వారి సాంగత్యంలోకి వచ్చేవారు కూడా తమ దీపాలను వెలిగించుకోగలుగుతారు. దీనివల్ల ఆ మొదటి దీపం కోల్పోయేదేమీ ఉండదు, కానీ అది తన వెలుగును మిగిలిన దీపాలకు కూడా అందిస్తుంది. కోటి దీపాలను వెలిగించిన తర్వాత కూడా మొదటి దీపం వన్నె తగ్గని కాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ మొదటి దీపమే గురువు. దాని నుంచి వెలిగించబడిన రెండవ దీపం శిష్యుడు. తరువాత ఆ రెండవ దీపం గురువుగా మారుతుంది. ఈ పరంపర సాగిపోతుంది. మీరు అవతార పురుషులు అని పిలిచే మహాత్ములు ఆధ్యాత్మికంగా మహోన్నతులు. వారు వచ్చి తమ ప్రత్యక్ష శిష్యులకు తమ ఆధ్యాత్మిక శక్తిని పంచి వారి ద్వారా అనేక తరాల శిష్యులకు అందిస్తారు. ఈ విధంగా వారు ఒక బ్రహ్మాండమైన ఆధ్యాత్మిక ప్రవాహానికి ఆద్యులు అవుతారు అంటూ గురు శిష్య సంప్రదాయం గురించి స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. మనం మరొక అధ్యాయంలో మాయాజాలాన్ని ఛేదించే సింహాలు కండి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.